ఇది సర్పగంధ. సర్పగంధ మనం సర్పగంధ వేర్లు, పచ్చి వేర్లు మొక్క పీకి వేరు తీసుకుని వేరు అలా ఒలిస్తే మధ్యలో ఒక తీగ లాంటిది ఉంటుంది, అది తీసేయనమాట, అది నలగదు. ఒక 10 గ్రాములు పిప్పళ్ళ పొడి, శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు ఇవన్నీ కట్టు అంటే కారంగా ఉంటాయి అన్నమాట. పిప్పళ్ళ పొడి కలిపేసి మెత్తగా నూరి మాత్రలు చేసుకోవడానికి, ఎండబెట్టేసుకోవడానికి. ఎండబెట్టేసుకుంటే అమ్మ ఏం కాదు, ఓన్లీ పిప్పళ్ళ పొడి ఒకటే. 10 గ్రాములు పిప్పల పొడి, 100 గ్రాములు సర్పగంధ వేళ్ళ పొడి. అవి మాత్రలు చేసి అలా ఎంతైతే నేను ఎండబెట్టి ఎండలో ఎండబెట్టేయడమే. అవి దాచుకోవాలి, సంవత్సరం ఉంటే పర్లేదు. బీపీ ఉందని తెలిసిందనుకోండి, అది అంతే పెద్దోళ్ళు అయితే 2 మాత్రలు, 20 బిలో అయితే 1 మాత్ర. పొద్దునే వేసుకోవడం 40 డేస్ వేసి మానేయడమే. ఇంగ్లీష్ మందుల జీవితాంతం వేయక్కర్లేదు. ఒక 40 రోజులు వదిలేయడమే. మళ్ళీ ఎప్పుడన్నా కనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు, ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు మళ్ళీ. అంటే మనం ఎంత ప్రశాంతంగా ఉన్నా మనం ఉన్నాం కదా మన సెల్ ఫోన్లో, టెన్షన్ స్ట్రెస్ పెరిగిపోతుంటుంది, పరుగు పరుగు పరుగు. కాబట్టి మళ్ళీ బీపీ రావడం సహజం. అంటే మనిషి కోపం ఎంత సహజమో ఇప్పుడు బీపీ ఎంత సహజం ఇప్పుడు ప్రస్తుతం. అందుకని ఏంటంటే మాత్రలు ఎంచడం ఉంటే మనం మరి వెళ్ళిపోయి ఏ పిచ్చి మందులు అయితే వేసుకుని జీవితాంతం అది డౌన్ అయిపోయి అది కింద పడి మీద పడి ఎందుకన్నా సేఫ్ సైడ్ అనమాట. 40 days 41 days మండలం అంటాం దాన్ని. మండలం అంటే 41 రోజు. ఏ పనైనా 40 రోజులు చేసాం అనుకో, 41 రోజులు చేసాం అనుకో, మనకు అలవాటు అయిపోద్ది. అందుకే దీక్ష అంటారు. దీక్ష అంటే 41 రోజులు ఎందుకు పెడతారంటే 41 రోజుల తర్వాత మన బాడీకి అలవాటు అయిపోద్ది. ఒక పనిని అదే పనిగా అదే టైంలో అలా చేస్తే 40 రోజులు చేసేటప్పుడు మన బాడీ అన్ని సెల్స్ అన్నీ అలవాటు పడిపోతాయి అన్నమాట. ఆ మైండ్ అలవాటు పడిపోద్ది, దానికి ఎడిట్ అయిపోతుంది. అంటే ఒక పని నిరంతరం చేస్తాం. అలాగంటే మన బాడీ ఆ బీపీ ఎంత నార్మల్ అవ్వడానికి 40 డేస్ వాడితే ఇంకా సరిపోతుంది. అలా ఇప్పుడు సర్పగంధలో ఏం చేసాం, పిప్పళ్ళు పొడి కలిపాం, అది బీపీకి వాడుకుంటున్నాం. ఓకే, అదే మాత్రల్లో మీకు తేలు కలిసిన, జర్రి కలిసిన, పాము కలిసిన వాడుకోవచ్చు. గంట గంటకు మాత్ర తగ్గిపోతుంది. ఇది కూడా సేఫ్. మనం వెళ్ళి యాంటీబయాటిక్ చేయించుకుంటాం కదా, అది కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం అంటే మనం అది వెళ్ళే వరకు ఆగాలి కదా, అదనమాట. అలా కూడా పనిచేస్తాయి. తేలు జరిగి ఏముంది, కాసేపు బాధపడతాం మొన్నటి దాకానే పోద్ది, అదేం ప్రాణం తీసేది. కానీ ట్యాబ్లెట్ వేసుకుంటే టుప్పును పోద్ది. ఓ ట్యాబ్లెట్ ఇలా అరవేసి కుట్టిన చోట రాయాలి, ఇంకో ట్యాబ్లెట్ మింగేయాలి, పైకి లోపలికి అదే పోద్ది. అమ్మా తగ్గిపోద్ది, ఒక మోతాదే. తేలికి జరిగి రోజులు వేసుకోక్కర్లేదు. <laughs> పాముకైనా విషం విరిగే వరకే సేవ్ అయిపోతే ఇంకెందుకు, వేయక్కర్లేదు.
ఇదే సర్పగంధ వేళ్ళు ఉట్టివి అంటే ఏం కలపకుండా ఉట్టి వేళ్ళని మెత్తగా నూరి మాత్రలు చేసి ఎండబెట్టి దాచుకుంటే నిద్ర లేని సమస్య. మనం నిద్ర మాత్రలు 4-5 వేసుకున్న నిద్ర పట్టలేదు మనకి. మాత్రలు సంవత్సరాలు సంవత్సరాలు వేసుకుంటాం, ఏం పట్టదు. ఓకే పట్టిందని అలా అనిపిస్తే ఏం పట్టదు, అవి మానలేము, వేసుకోలేము, అలా ఉంటుంది అన్నమాట. ఈ మాత్రల్లో ఉట్టి సర్పగంధ వేళ్ళు పచ్చివి మెత్తగా నూరి మాత్రలు చేసి ఎండబెట్టి దాచుకున్నవి 2 మాత్రలు రాత్రిపూట వేడి పాలతో. వేడి పాలు మాకు పాలు పడవండి, లేకపోతే ఎవరో పాలు తాగద్దన్నారండి, అవి మన కాదట కదండి అని అన్నాను అనుకోండి, నేనేం చేయలేను, మీ కర్మ. వేడి పాలు దానికి అనుపానం. అనుపానం ఎందుకంటే అది ఎక్కడ పనిచేయాలో అక్కడ పనిచేయడం కోసం. వేడి పాలు లేని నీళ్ళతో వేసుకుంటా అంటే ఏమవుద్ది, అది వెళ్ళి ఇంకో చోట ఎక్కడ కొట్టేద్ది, అది నిద్రపడంగా చేసేటప్పుడు దరిద్రం వెళ్ళిపోద్ది. అలా ఏంటంటే వాళ్ళు ఒక అనుపానం చెప్పారంటే దాని వెనక ఎంతో సైన్స్ ఉంటుంది. అది మనకు అందుబాటులో. మనం ఇప్పుడు ఉన్న ల్యాబులు మిషన్లు కనిపెట్టలేము. మన ఋషులు కనిపెట్టిన శాస్త్రాన్ని డీకోడ్ చేయడానికి ఇప్పుడు ఎంత పెద్ద సైన్స్, ఎంత అడ్వాన్స్ సైన్స్, ఎంత అడ్వాన్స్ టెక్నాలజీ ఏమీ దాన్ని డీకోడ్ చేయలేవు. చేయలేవు కాబట్టి ఏమీ లేదంటారు. వాళ్ళు చేయలేరు కాబట్టి ఇందులో ఏం లేదంటారు. అది చేసి మిషన్ కనిపెట్టి ముందు నువ్వు అప్పుడు కనిపెట్టి రా మాట్లాడు. నువ్వు <laughs> ఓన్లీ ఫిజికల్ బాడీని బట్టి వరకే నువ్వు ఎనాలిసిస్ చేస్తే ఎలాగా? యాస్ట్రల్ బాడీ అనాలిసిస్ చేసే మిషన్, యాస్ట్రల్ ఎనాటమీ కనిపెట్టి, యాస్ట్రల్ ఫిజియాలజీ మీద పనిచేసే ఎక్విప్మెంట్ కనిపెట్టు, అప్పుడు మాట్లాడు. నువ్వు ఫిజికల్ ఎనాటమీ మీద, ఫిజికల్ ఫిజియాలజీ మీద టెస్టులు చేసి, ల్యాబ్ టెస్టులు చేసి ఉందా లేదని చెప్పడం కాదు. సో ఇవన్నీ హయ్యర్ ప్లేన్స్లో పనిచేస్తాయి. సో అక్కడ దాకా పనిచేస్తాయంటే నువ్వు ఆ మిషన్ కనిపెట్టి, ఆ స్కాన్లు కనిపెట్టి అప్పుడు చెప్పు అవునో కాదో అబద్ధం. రాసిన వాళ్ళు ఏం వేరే వాళ్ళు కాదు. అది ఏంటంటే అలాగా అనుపానం ఇచ్చారంటే అది ఆ అనుపానం ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. అలా ఆవు పాలతో పోనీ అక్కడ ఎగ్జామ్షన్ ఏంటంటే ఆవు పాలు దొరకలేదు కాబట్టి పోనీ గేదె పాలు, ఏదో పాలు కాకపోతే ఒకరోజు పని చేయాల్సింది 2 రోజులు పని చేస్తుంది. ఆ మాత్రలు రోజు వేసుకుంటే వేసిన రోజు నిద్ర పడుతుంది. ఇది నిద్ర మాత్ర కాదు. మీకు నిద్ర ఎందుకు పట్టట్లేదో, ఏ టెన్షన్ వల్ల, ఏ స్ట్రెస్ వల్ల, ఏ ఆందోళన వల్ల పట్టట్లేదో, ఆ బ్రెయిన్లో నర్వ్స్ డిస్టర్బ్ అయిపోయాయో వాటిని సెట్ చేస్తాయి. మీ ఆలోచన సరళిని, మీ మానసిక స్థైర్యాన్ని పెంచి అప్పుడు ఏ ఆలోచనలు చెడ్డ ఆలోచన రాకుండా, భయం కలిగించే ఆలోచనలు రాకుండా వాటిని కట్ చేసి నిద్ర ప్రశాంతంగా పట్టేలా క్లియర్ చేస్తాయి. నిద్ర మాత్రం ఏం చేస్తాయి? పడుకోబెడతాయి. ఎక్కువ వేస్తే పైకి తీసుకెళ్ళిపోతాయి. <laughs> అంతేనా? ఇది అలా కాదు. అందుకని వేసిన వారం తర్వాత ఒక గంట పెరుగుతుంది, 2 వారాల తర్వాత 2 గంటలు 3 గంటలు నిద్ర పెరుగుతుంది, 4 వారాలు వేసుకునేవాడికి 8 అవర్స్ పట్టేస్తుంది.
పట్టిన నిద్ర కాసేపు అయినా ప్రశాంతంగా పడుకుంటాం. అలా ఈ మాత్రలు అలా పనిచేస్తాయి. అలానే మనం ఇవి వేసుకుంటూ నెమ్మదిగా మత్తు మాత్రలు అవాయిడ్ చేసేయచ్చు. వెంటనే ఇంగ్లీష్ మందులు మత్తు మాత్రలు మనకు అలవాటు ఉంది. ఒక నెల నుంచో, 2 నెలల నుంచో, సంవత్సరం నుంచో, 10 ఏళ్ళ నుంచో మత్తు మాత్రలు మనకు అలవాటు ఉన్నాయి. వాటిని సడన్గా ఇవి ఉన్నాయని ఆపేయక్కర్లేదు, అవి టెంపరీ. అవి వేసుకుంటూ నెమ్మదిగా వేసుకుంటుంటే వాటి అవసరం తగ్గిపోతుంటుంది. తర్వాత తీసి పడేయచ్చు. ఇది కూడా మానేయచ్చు, ఓ 40 రోజులు వేసుకుని ఇది మానేయచ్చు, అలా అన్నమాట.